పేరు సంపాదించినటువంటి దీటి గోపాలకృష్ణ గారు ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా వారిని మీ చప్పట్ల ద్వారా స్వాగతిస్తున్నాను.
సార్, నీవు లేని లోకంలో కవిత పుస్తకం ఈరోజు అంటే ఆవిష్కరణ సందర్భంగా సుదూర ప్రాంతాల నుంచి చాలామంది వచ్చారు. సభ చిన్నదైనా నిండుగా ఉంది, చాలా బాగుంది. ఇది మనము ఈ కవితల గురించి మనం ఆలోచన చేస్తే గిన చాలామంది చాలా ప్రాంతాలు ఇది ఇన్స్పిరేషన్ తీసుకొని చాలా కొన్ని సాధించుకోవడం జరిగింది. మనమందరం చాలామందికి ఇప్పుడున్న జనరేషన్కు కవితలు తెలవకపోవచ్చు. ఎందుకంటే ఈ అని సర్వనాశనం ఎందుకు చేసిందంటే ఎవరే కానీ చదివేటోళ్ళు చాలా తక్కువ, దగ్గర దగ్గర 95% తగ్గిపోయారు, 5% మిల్ల. దగ్గర దగ్గర దీంట్లో ఎంతమంది రాశారంటే 75 పేజీలు, అంటే ఒక్కొక్క పేజీ ఒక్కొక్కరు కవిత రాశారు. చాలా కార్యక్రమం అంటే కొన్ని వ్యవస్థలు రాబోయే తరాలకు మనం అందివ్వలేము, అవి మర్చిపోతున్నారు చాలా మంది. ఇప్పుడే చాలా మర్చిపోయినాం మనము, ఇంకా మర్చిపోతున్నారు. అటువంటిది తమిళనాడు బార్డర్లో మరి కడప డిస్ట్రిక్ట్ అద్భుతంగా మీరు మా కార్యక్రమంలో పాల్గొనాలి. సో ఒక సామాన్యమైన వ్యక్తికి, నేను ఒక సామాన్యమైన వ్యక్తిని, అంటే సేవ అనేది ఎంతో దూరాన్ని తీసుకుపోయి ఒక చూడు మన డయాస్ మీద కూర్చోబెట్టింది. చూడు ఇక్కడ మనకు డబ్బులు ప్రధానం కాదు, ఒక పేదవాడు ఏమైనా చేయొచ్చు, వాడికి ఏదైనా చేసే సేవ అయితేనేమి, చేసే పని వల్ల ఏమైనా సాధించాలనే దానికి ఒక నిదర్శనము మన శ్రీధరను మనం గుర్తించాల్సి. ఎందుకంటే చాలామంది డబ్బు ఉంటేనే చేయొచ్చు, డబ్బు ఉంటే దేనే సాధించవచ్చు, డబ్బుతోనే ప్రపంచం కొనొచ్చిన భ్రమలో కొంతమంది చాలామంది ఉన్నారు. ఈ పొద్దు మీరు ఒకసారి గమనిస్తే గినా, ఒక క్రికెటర్ గమనిస్తే గినా, నిన్న సుడి వికలాంగులు నిన్న మనకు మన జాతీయ క్రికెట్ మనకు సాధించడం జరిగింది. అంటే సామాన్యులు అంటే కళ్ళు కానరాని వ్యక్తులు కానీ ఈరోజు మన దేశానికి వన్నె తెచ్చి క్రికెట్ సాధించి గొప్ప ఈరోజు మన దేశానికి సేవ చేయడం జరిగింది. చూడు మనందరికీ మీరు గమనించారు లేదో, మనకు రోమాలు నిక్కపరుచుకుంటారంటారు. అంటే వాళ్ళ సూచన సాధించి మన దేశానికి కారణం ఇచ్చి ప్రధాని పక్కన చూసిన ఒక సామాన్యురాలు ఏమన్నా మానవుల గ్రామంలో సామాన్యురాలు ఎన్నో అవమానాలు ఎదుర్కొని ఆమె కనీసం అంటే ఎవరు సహకరించలేక తన తల్లిదండ్రులు సహకరించి అక్కడ గురువులు సహకరించి ఈరోజు ఒక దేశానికి వన్నె తీసుకొచ్చి ఒక ప్రధాని పక్కన కూర్చొని మాట్లాడే స్థాయికి వచ్చిందంటే ఒక్కసారి దాని పవర్ గుర్తించారు. అంటే ఇక్కడ డబ్బు, కులము, ప్రాంతం లేదు. అంటే ఎవరైనా సరే సాధించాలని పట్టుదల ఉంటే దేనికైనా సాధించడానికి నిదర్శనం. ఈరోజు నా గురించి చెప్పుకుంటే అయినా ఒక సామాన్య వ్యక్తి నేను. నా పేరు దీటి గోపాలకృష్ణయ్య, కడప జిల్లా దగ్గర మారుమూల గ్రామం నాది. ఈరోజు మేము Sri Vinayaka Foundation అనే సంస్థ నుండి ఎన్జిఓను సేవా కార్యక్రమంలో 2017లో స్థాపించి నిర్విరామంగా దగ్గర దగ్గర ఇప్పుడు కొన్నేళ్ళగా లక్షల మందికి మనము భోజనాలు అందించాము. ఈ వినాయక ఫౌండేషన్ స్థాపించడానికి ముఖ్య కారణం ఏంటంటే, చాలామంది అనుకోవచ్చు, ఇప్పుడు ఏదైనా సరే మీరు ఎక్కడ పెళ్ళిళ్ళు కానీ, ఇంట్లో చేసిన కార్యక్రమాలు కానీ, ఫంక్షన్లు కానీ, ఇక మనము చాలా భోజనాలు దుబారా చేస్తున్నాం. మనకెందుకంటే మనకు ఉంది కాబట్టి దాని విలువ తెలియదు. ఏం కాదులే ఇది పారేసాని పారేస్తున్నాం. కానీ ఈ భోజనాలు లేక చాలామంది చనిపోవడం జరుగుతుంది. మీరు గమనించాలి, పెళ్ళిళ్ళు కాడ పోతే బయట నీకు మనకు యాచకులు ఉంటారు, మనం పారేసి ఇచ్చల్లో తీసుకొని తింటుంటారు. అది చూసి నేను చాలా బాధపడి, మనం ఈ ఆహారాన్ని ఎందుకు దుబారా చేయకుండా అందియగలము, ఎందుకు అందియలేము అనే కారణంతో 2010లో శ్రీ వినాయక ఫౌండేషన్ స్థాపించి కొంతమంది దాతల సహకారంతో ఎక్కడ ఏ పెళ్లిళ్ళు జరిగినా, పెద్దవాళ్ళ కర్మకాండాలు జరిగినా, ఏ కార్యక్రమం మీ ఇంట్లో కార్యం ఏ చేసినా కానీ భోజనాలు దుబారా అని మా శ్రీ వినాయక ఫౌండేషన్కు ఫోన్ చేస్తే మా టీం ద్వారా, మా వెహికల్ ద్వారా సేకరించి పేదవాళ్ళు అంటే స్లమ్ ఏరియాలో ఉండే పేదవాళ్ళు, బీదలు, ఆశ్రమాలు, రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్లు, ఆసుపత్రులు ఎక్కడ ఉంటే వాళ్ళకు నిరంతరము ప్రతిరోజు 3 పూటల మనము భోజనాలు అందిస్తా దగ్గర దగ్గర రోజు 10 లక్షల మందికి పైగా మనం ఈరోజు ఆకలి తీరుస్తుంది మన శ్రీ వినాయక ఫౌండేషన్ తరఫున. నేను కానీ ఆకలికి లేక ఇబ్బంది పడినా, నేను కానీ మా ఫాదర్ చనిపోతే వారం రోజులు పస్తున్నా. ఈరోజు ఒకసారి ఆలోచన చేసుకోండి, సామాన్య వ్యక్తి ఏమైనా సాధించిన నిదర్శనం కాదా, అవునా కాదా? ఈరోజు మనం ఏమంటే మనం మోడీ గారిని విమర్శిస్తాం, టీ అమ్మే ఏదైనా సాధించవచ్చు అనే దాని నిదర్శనము. అటువంటి వ్యక్తులు చూసిన ఆదర్శం తీసుకొని మనం ఏమైనా కానీ ఈ ప్రపంచం చేసిన అవకాశం ఉంటుంది. ఈరోజు మనం Sri Vinayaka Foundation ద్వారా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు మనం నిరంతరం చేస్తూ వస్తున్నాం. మనుషులకే కాదు, మూగ ప్రాణులకు కానీ మనం ఆకలి తీర్చొచ్చు అనే ఆలోచనతో కోతులకైతేనేమి, కుక్కలకైతే, మూగ ప్రాణి ఏదైనా కానీ, ఏ ప్రాణికైనా సరే మనము వాటికి నీళ్ళు అందిస్తున్నాము, ఆహారం అందిస్తున్నాము, ఎన్నో రకాల వారికి ఆకలి తీరుస్తూ వస్తున్నాము. చాలామంది ఇక్కడ పందులకు ఆకలి తీర్చారు. పంది అంటే మనకి ఇక్కడ చాలా మందికి నెగిటివ్ ఉంటుంది. పంది అంటే దాన్ని మనం చాలా చాలా అంటే వరుసగా నెగిటివ్ చూస్తాం. కానీ పందులకు కానీ మేము మిగిలిపోయిన భోజన కూరలను అందిస్తూ వస్తున్నాం, ఆకలి తీరుస్తున్నాం. చూసారా, నా దృష్టిలో ఏంటంటే మా శ్రీ వినాయకుడి దృష్టిలో ఏ ప్రాణికైనా సరే ఆకలే ముఖ్యమని ఎర్ర చీమలు సైతం మేము ఆహారం అందిస్తూ ఆకలి తీరుస్తూ వస్తున్నాం. అంటే ఈ సృష్టిలో పట్టిన ప్రతి ప్రాణికి ఆకలి తీర్చాలి అనేదే శ్రీ వినాయకుడి లక్ష్యంతో దాదాపు 2017 నుంచి ఎంతో మందికి ఆకలి తీరుస్తూ నిరంతరం ఈ సేవా కార్యక్రమం చేస్తున్నాం. పేదవాళ్ళ కుటుంబాలు అందిస్తున్నాము, గ్రాసరీస్ అందిస్తున్నాము, దాదాపు 20 కుటుంబాలకు ఇల్లు కట్టించాము. అంటే ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో కార్యక్రమాలు మనము చేస్తూ వస్తున్నాం శ్రీ వినాయక ఫౌండేషన్ ద్వారా. ఎందుకు? కేవలం దాతల సహకారం, మనం చేసే పని నిజాయితీ ఉంది కాబట్టి ఎంతో మంది మీలాంటి గొప్ప వ్యక్తులు సహకారం అందించి ఈరోజు మనం ఈ కార్యక్రమం చేస్తూ వస్తున్నాం. దాదాపు 137 మందికి మహిళలకు, భర్త చనిపోయిన మహిళలకు కుటుంబీకులు అందించి వాళ్ళకు జీవనోపాధి కల్పించడం జరిగింది మన ఫౌండేషన్ ద్వారా. చూసారా, ఎన్నో రకాల కార్యక్రమాలు మనం చేస్తూ వస్తున్నాం. 22 మందికి కరోనా టైంలో చనిపోతే మా భుజం మీద మోసుకొని అంత్యక్రియలు చేశాము. కోర్టులో ఉన్న వాళ్ళు కానీ ఆడ పారేశారు శవాన్ని, మాకు వద్దు, మా నాయన వద్దు, మేము రామే. అటువంటి వాళ్ళని కానీ మేము ఒక్క రూపాయి తీసుకోకుండా మా భుజం మీద మోసుకొని కరోనా పాలైనా కానీ అంత్యక్రియలు చేస్తూ వాళ్ళకు సాంప్రదాయబద్ధంగా ఈ ప్రపంచానికి పంపించడం జరిగింది. వద్దనుకున్నారు, కూతురు వద్దనే కానీ మా Sri Vinayaka Foundation టీము ఇలా ఎన్నో మనము చేస్తూ వస్తున్నాం. గత 2 నెలలుగా మనము చలికి, మనకేమంటే చలి చాలా మందికి మనకు దృష్టిలో, ఎందుకంటే మన ఇంట్లో హ్యాపీగా ఆనందంగా దుప్పటి కాబట్టి రూమ్ ఉన్నాయి కాబట్టి హ్యాపీగా నిద్రపోతున్నాము. బయటి ప్రాంతాలు చూడండి మీరు ఒకసారి వచ్చి, గుళ్ళు అయితేనేమి, మసీదులు అయితేనేమి, చర్చిలు అయితేనేమి, మిగతా ఆశ్రమాలు అయితేనేమి, రోడ్డు ప్రాంతాల్లో బస్ స్టాండ్లు అయితే గినా చలి లేక చాలా ఇబ్బంది, చలికి ఇబ్బంది పడుతున్నారు. ఈ చలి వల్ల చాలా మంది చనిపోతున్నారు. దుప్పటి దాని విలువ ఎంత? 200 రూపీస్. 200 రూపాయలు దుప్పటి లేక కోట్ల విలువైన ప్రాణం పోగొట్టుకుంటున్నారు. అటువంటి వాళ్ళకి మనము దాదాపు గత 6 సంవత్సరాలుగా ఈ సీజన్లో దుప్పట్లు అందిస్తున్నాము. ఇప్పుడు దాదాపు నిన్నటి వరకు దాదాపు 1000 దుప్పట్లు మనము చాలా ప్రాంతాల్లో అందించడం జరిగింది. అంటే ఏ సీజన్కి ఆ సీజన్ మన Sri Vinayaka Foundation ఏ సీజన్ చూడి ఎండాకాలం నీళ్ళు అందిస్తాము, మజ్జిగ అందిస్తాము, చలికాలం దుప్పట్లు అందిస్తాము. లేడీస్కి సంబంధించి ఇది పండగలకు సంక్రాంతి, దసరా, క్రిస్మస్ అంటే వాళ్ళకి సంబంధించి పేదవాళ్ళకి గ్రాసులు అందిస్తా ఇలా ఎన్నో రకాల కార్యక్రమాలు మనము చేస్తూ వస్తున్నాము. కాబట్టి ఒక సేవ అనేది ఒక వ్యక్తిని, ఒక సామాన్యమైన వ్యక్తిని ఎక్కడికో తీసుకెళ్తా నిదర్శనం ఈరోజు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఈరోజు మనము 137 అవార్డులు మనము Sri Vinayaka Foundation టీం ద్వారా మనము ఇటువంటి గొప్ప వ్యక్తులు, శ్రీధర్ అన్న ఇటువంటి వ్యక్తుల ద్వారా తీసుకోవడం జరిగింది. దాంట్లో డాక్టరేట్ తీసుకున్నాము. బెంగళూరులో పట్టణంలో Man of the Human of award అక్కడ ఉన్న కమిషనర్ గారితో తీసుకోవడం జరిగింది. ఇలా ఎన్నో రకాల అవార్డులు తీసుకొని ఒక సామాన్యమైన వ్యక్తి ఈరోజు మీ ముందర నిలబడుకున్నాడంటే దానికి గొప్ప కారణము సేవే. చాలామంది సేవ అంటే డబ్బులు ఉంటే అనుకుంటారు. మీరు కానీ చేయొచ్చు సేవ, మీరు ఆల్రెడీ చేస్తుంటారు. సేవ అనేది చూడండి, మనము చిన్న ఉదాహరణ చెప్తా. మనం రోడ్డు కూడా టూ వీలర్ కానీ, కార్లో కానీ, బస్సులో కానీ, టూ వీలర్లో వెళ్తుంటాం. సామాన్యంగా రోడ్ల ముడి కోతులు, కుక్కలు చనిపోతాయి రోడ్డు మీద. సెంటర్లో కుక్క చనిపోయింటారు. చాలా మంది పట్టించుకోరు. ఎందుకంటే చులకన భావం. కుక్క అంటే మన దృష్టిలో చులకన భావం ఏం లేని. కానీ ఆ కుక్క వల్ల ఎంత ప్రమాదం జరుగుతుందో ఎవరు గుర్తించడం లే. ఒక టూ వీలర్ అనే వ్యక్తి అక్కడికి కుక్క దగ్గర సడన్గా బ్రేక్ వేస్తే గినా వెనక వెహికల్ వచ్చి కొట్టడం వల్ల అక్కడ వాళ్ళు చనిపోవడం జరుగుతుంది. వాళ్ళు చనిపోతే వాళ్ళ కుటుంబం రోడ్డు పాలు అవుతాయి. కానీ ఆ కుక్కను ఎవరు కానీ తీసి సైడ్కి వేయరు. చూడి, మనకి ఇక్కడ డబ్బు అవసరం లేదు. ఎవరైనా సరే పోయేటోళ్ళు ఆ టూ వీలర్ ఆపి ఆ కుక్కను సైడ్కి వేస్తే గినా ఎన్ని ప్రాణాలు కాపాడుతా ఆలోచన చేయండి. ఒక్క రూపాయి ఖర్చు అవుతుంది. కానీ చాలా మంది కంటే కుక్క అంటే చులకన భావం. కానీ ఆ కుక్క ఎన్నో రకాల ప్రాణాలు పోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎన్నో రకాల మనము డబ్బులు లేకుండా సేవ చేసడానికి ఇటువంటి ఎన్నో రకాల కార్యక్రమాలు చేయొచ్చు. కావున ఈ అంత గొప్ప అవకాశం ఇచ్చిన శ్రీధరన్నకి అయితేనేమి, ఈ కవితలు రాసిన మీ పెద్దవాళ్ళందరికీ అయితేనేమి, ఇక్కడ వేదికలు ఇచ్చే పెద్దవాళ్ళందరికీ Sri Vinayaka Foundation తరఫున thanks చెప్తూ, ఎందుకంటే సుదూర ప్రాంతం వచ్చిన కాబట్టి మా సబ్జెక్ట్ ధన్యవాదాలు. Thank you. జై హింద్, జై భారత్.